ఇండస్ట్రీలోని హీరోయిన్లకు అప్పుడప్పుడు వేధింపులు ఎదురవుతూనే ఉంటాయి. కొందరు వాటిని తట్టుకొని సినిమాల్లో కొనసాగుతుంటారు. మరికొందరు మాత్రం తమకు ఎదురైన వేధింపులను తట్టుకోలేక వాటిపై గళమెత్తుతుంటారు. అలా ఒకప్పుడు టాలీవుడ్లో హీరోయిన్గా కొనసాగిన మాళవిక కూడా ఇండస్ట్రీలోని ఓ హీరో వేధింపులు తట్టుకోలేకపోయింది. ఈ వ్యవహారంపై అప్పట్లో మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్తో పాటు ఆమె పోలీస్ స్టేషన్లోనూ ఫిర్యాదు చేసిందని వార్తలొచ్చాయి. అప్పారావు డ్రైవింగ్ స్కూల్ సినిమాలో హీరోయిన్గా నటించిన మాళవికతో రాజేంద్ర ప్రసాద్ కావాలనే అసభ్యంగా ప్రవర్తించాడని, షూటింగ్లో భాగంగా నటించడానికి బదులుగా ఆమెకు నిజంగానే ముద్దు పెట్టాడన్నది ఆయనపై ఉన్న ఆరోపణ. దీనిపై విసిగెత్తిపోయిన మాళవిక షూటింగ్ నుంచి వెళ్లిపోవడంతో పాటు నేరుగా ముంబై వెళ్లిపోయిందని సమాచారం. ఆ తర్వాత నిర్మాతలు మాళవికపై ఎంతో ఒత్తిడి తీసుకొచ్చారని, కొన్ని షరతులతో ఆమె మళ్లీ షూటింగ్కి రావడానికి అంగీకరించిందని సమాచారం. ఆ తర్వాత కూడా ఆమె రాజేంద్ర ప్రసాద్ వ్యవహారాన్ని లైట్ తీసుకోలేదని కొందరు చెప్తున్నారు. రాజేంద్ర ప్రసాద్కు తాను కూతురు వయసు ఉంటానని, తనతో ఇలా ప్రవర్తించడం ఏంటని వాపోయిన మాళవిక తన ఫిర్యాదుపై ఎవరూ పెద్దగా పట్టించుకోకపోవడంతో ఆ తర్వాత టాలీవుడ్ నుంచి పూర్తిగా నిష్క్రమించిందట. ఆ తర్వాత కూడా ఆమెకు పలు అవకాశాలు వచ్చినా ఈ వ్యవహారంతో ఆమె ఈ ఆఫర్లను అంగీకరించలేదని కొందరు చెబుతుంటారు. మొత్తానికి కారణం ఏదైనా సీనియర్ నటుడు రాజేంద్ర ప్రసాద్ కారణంగా మాళవిక టాలీవుడ్కి దూరమైందన్నది ఎవరూ కాదనలేని వాస్తవం.
If you like the video, please like us and subscribe Tollywood Nagar.